Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపు గత నెల రోజులుగా కూడా అనేక మీడియా ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా వేదికల మీద కావచ్చు, ఒక విషయం చాలా వైరల్ అవుతుంది, నేతల పెన్షన్స్. అంటే సామాన్యుడికి వచ్చేసరికి పెన్షన్ రావడానికి ఎంత కష్టం అవుతుందో, అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకు కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు, పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నారు, వాటికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఇవన్నీ మాట్లాడుతున్నారు. అలాగే ఇంకొక స్లోగన్ కూడా భారతదేశంలో బాగా ఎక్కువగా వైరల్ అవుతుంది, ఏంటంటే వన్ నేషన్. ప్రతి పథకానికి కూడా one ration one nation, one vote one nation, one net. అలాగే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది ఏంటంటే వన్ నేషన్ వన్ పెన్షన్ అని చెప్పేటువంటి విధానం అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. సో దీని మీద గతంలో మనం మాట్లాడుకున్న అఫ్ కోర్స్ ఎస్, ఇందులో కేవలం ప్రముఖంగా ఉన్నటువంటి వాళ్ళ పేర్లని మాత్రమే తీసుకొచ్చి, అంటే ఉదాహరణకి గతంలో నేను మాట్లాడినట్టు కొంతమంది మెగాస్టార్ చిరంజీవి గారిని మాత్రమే తీసుకొచ్చి ఆయన రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు అంటూ ఆయన మీద చేసినటువంటి ప్రచారం, సో దాన్ని ఖండించాం, మిగతా వాళ్ళు కూడా చెప్పాలని. అయితే దాదాపుగా దీనికి సంబంధించి ఆ లిస్ట్ అయితే రాలేదండి ఇంకా పూర్తి స్థాయిలో, కానీ కొంతమంది పేర్లు అయితే డెఫినెట్గా వచ్చాయి. మొత్తం తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరున్నారు ఈ లిస్టుతో సంబంధించి అనేది మనం చూసుకున్నట్టయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ Double Pension తీసుకుంటున్న వాళ్ళు ఇరవై ఒక్క మంది ఉన్నారు. తెలుగు తెలుగులో ఇరవై ఒక్క మంది ఉండగా వాళ్ళు సెలబ్రిటీలు, బడా వ్యాపారులు కూడా ఉన్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. అయితే దీని మీద డిస్క్రిప్షన్ వాళ్ళదే, మనం తీసుకోవాలా వద్దా అనేది. ఎంపీలుగా చేసినటువంటి వాళ్ళకి ముప్పై ఒక్క వేల పెన్షన్స్ ఇస్తూ ఉంటే, ఎమ్మెల్యేలుగా చేసినటువంటి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముప్పై వేల నుంచి గరిష్టంగా యాభై వేలుగా వస్తుంది. తెలంగాణలో యాభై వేల నుంచి గరిష్టంగా డెబ్బై వేల వరకు పెన్షన్ అనేది ఈ నేతలకి వస్తుంది. సో ఈ నేతల పేర్లు ఏంటనేది మనం చూసుకున్నట్లయితే దీంట్లో తెలంగాణ నుంచి చెన్నమనేని విద్యాసాగర్ రావు, సర్వే సత్యనారాయణ, మాలోత్ కవిత, సోయం బాపురావు, డాక్టర్ అల్లాడి రాజ్ కుమార్, జి సంజీవరెడ్డి, దారావత్ రవీంద్రనాయక్, రావుల చంద్రశేఖర్ రెడ్డి. అన్ని పార్టీలకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. అన్ని పార్టీలకి, ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు కానీ అన్ని పార్టీలకి సంబంధించినటువంటి నేతలు దీంట్లో ఉన్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు సర్వే సత్యనారాయణ కావచ్చు, రావుల చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, మాలోత్ కవిత, చెన్నమనేని విద్యాసాగర్, సోయం బాపురావు, అల్లాడి రాజ్ కుమార్, సంజీవ్ రెడ్డి, రవీంద్రనాయక్. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి లిస్టు చూసినట్లయితే తెలంగాణ కంటే కాస్త ఎక్కువే ఉంది. నాదెండ్ల భాస్కర్ రావు మాజీ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఆయనకి Double Pension, అంతకుముందు ఎంపీ. తర్వాత ఎం ఎంవి మైసూరారెడ్డి, కొణిదెల చిరంజీవి, టీజీ వెంకటేష్, పుప్పాల చలపతిరావు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, చేగొండి హరిరామ జోగయ్య, కొణతాల రామకృష్ణ, తోట నరసింహం, కాసు వెంకటకృష్ణారెడ్డి, గంగుల ప్రతాప్ రెడ్డి, అనంత వెంకట్రామరెడ్డి, కేఈ కృష్ణమూర్తి. ఇక్కడ కూడా పార్టీ పార్టీలకు అతీతంగా అందరికీ కూడా వస్తూనే ఉన్నాయి. సో మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇందులో? సరే, చిరంజీవి గారికి చిరంజీవి గారికనే కాదు, మొత్తం అందరికీ కూడా దీంట్లో ఉన్నటువంటి పేర్లు అందరూ కూడా కోటీశ్వరులే, అందరూ కోటీశ్వరులే.
మరి వీళ్ళకి పెన్షన్ దేనికి అనేది ప్రధానంగా అడుగుతున్నటువంటిది. ఇది వాళ్ళ డిస్క్రిషన్. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచి తీసుకొచ్చారు? భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏవైతే సంస్థానాలన్నీ ఉన్నాయో సంస్థానాల నుంచి భూములు కానీ ఆస్తులు కానీ అన్నీ భారతదేశ భారతదేశంలో విలీనం చేసుకొని వాళ్ళ ఆస్తులన్నీ కూడా వాళ్ళకి జీవన భృతి కింద అప్పట్లో ఇచ్చేటటువంటి భరణం ఏదైతే ఉందో భరణం చెల్లించేవాళ్ళు, సంస్థాన సంస్థానాధీశులకి ఇంత అని భరణం చెల్లించేవాళ్ళు కదా. అలాగా ఎంపీలు ఎమ్మెల్యేలకి పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు అప్పుడున్నటువంటి చట్టం ప్రకారం వీళ్ళకి పెన్షన్లు అనేవి ఇస్తూ వచ్చారు. దీనికి ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాలి. సో దరఖాస్తు చేసుకున్నారు, ఇచ్చారు. తీసుకోవడం తప్ప అంటే తప్పు కానే కాదు, వాళ్ళు చేసినటువంటి పనికి తీసుకుంటున్నటువంటిది అంటున్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో మరి వాళ్ళు తీసుకోవడం ఆవశ్యకత ఎంత అనే దాని మీద వాళ్ళే నిర్ణయించుకోవాలి. ఎగ్జాంపుల్, చాలామంది అడిగారు, గ్యాస్ మీద సబ్సిడీ, అలాగే ఫ్రీ బీస్ ఏవైతే ఉన్నాయో పథకాలు మనకు అవసరమా, ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ డబ్బులు ఎందుకు తినకూడదు, మనం మన ట్యాక్స్ కడుతున్నాం కదా అంటే వేరే ఎవరికైతే కావాల్సిన వాళ్ళు ఉంటారో, నిజంగా అవసరం ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి అందకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఉంది కదా మనకు అర్హత ఉంది పర్వాలేదు తీసేసుకోవచ్చు, మనకి ఎంత ఉన్నా సరే ఆర్థిక స్తోమత మనకు పర్వాలేదు తీసేసుకోవచ్చు అనేటువంటి ఒక తత్వం ఉంది అని చెప్పి చాలామంది అనుకోవడం విన్నాను నేను. గ్యాస్ సబ్సిడీ మీద కూడా చాలామంది మాట్లాడారు, నాకు అవసరం లేదు, అది స్వచ్ఛందంగా నా గ్యాస్ సబ్సిడీ నాకు కావాలా వద్దా, నేను ఎంత కొనుక్కోవాలి గ్యాస్ అనేది నాకు ప్రభుత్వం ఎంతకి ఇస్తుంది అనే డిస్క్రిప్షన్ వాళ్ళది ఉన్నప్పుడు నా డిస్క్రిప్షన్ నాకు ఉంటుంది, తీసుకోవాలా వద్దా అనేటువంటిది. సో అదే ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి తక్కువగా అందడం తప్పు లేదు, అవసరం లేకపోయినా సరే మనకు తక్కువకే కావాలి, ఏ మంద మాత్రం డబ్బు కాదా అనుకోవడంలో అది మళ్ళీ సెల్ఫ్ డిస్క్రిప్షన్. దీన్ని ఎవరిని నేను కామెంట్ చేయలేను, ఎవరిది వాళ్ళది. ఈ సేవ చేయాలా వద్దా, ఈ సేవ నాకు అవసరమా, నేను అంత నాకు అంత స్తోమత ఉంది కదా, నేను ఎందుకు నేను బేర్ చేయలేను, అలాంటప్పుడు ఎందుకు వేరే వాళ్ళ పొట్టకోవడం ఎందుకు అన్న ఆలోచన వస్తే దాన్ని బట్టి వదిలేస్తాం తప్ప వేరే కానే కాదు. సో ఇక్కడ కూడా వీళ్ళకి సంబంధించి నిర్ణయం ఎవరు తీసుకోవాలంటే ప్రభుత్వాలు చట్టాలు చేయాలి. ఈ Double Pension అనేటువంటి విధానానికి చట్టాలు చేయాలి. పౌరులకు ఏ విధంగా అయితే చట్టాలు చేస్తూ వస్తున్నారో అందరికీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే వీళ్ళకి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాలి. దాదాపుగా మొత్తం నాలుగు వేల పైచిలుకు మందో ఎంతమందో ఈ పెన్షన్లు దేశవ్యాప్తంగా తీసుకుంటున్నారు అన్నది తెలుస్తున్నటువంటి లెక్క. ఆంధ్రప్రదేశ్లోనేమో ముప్పై వేల నుంచి గరిష్టంగా యాభై వేల వరకు ఇస్తూ ఉంటే తెలంగాణలో యాభై వేల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు పెన్షన్ అయితే వీళ్ళకి ఇవ్వడం జరుగుతోంది. ఇది ఉన్నటువంటి డీటెయిల్స్. మరి చూద్దాం మరి ఎవరు ఈ పెన్షన్లు వదిలేసుకుంటారు, ఎవరు తీసుకుంటూనే ఉంటారు, అలాగే దీని మీద చట్టం ఏమైనా చేస్తుందా, ప్రజలు దీని మీద ఏమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.